సో మీరు చిన్నప్పటి నుంచి సినిమాలు చూసేవారా ఎక్కువ?
నేను చూసేవాడిని సినిమాలు చూసి.
మీకు ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది ఇండస్ట్రీకి రావాలి అని?
అదే చెప్పేది, ఈ ఇంట్రెస్ట్ నాకు బిగినింగ్ నుంచి, అంటే ఐడెంటిటీ క్రైసిస్
అంటే ఏదో ఒక హీరోని చూసి ఇన్స్పైర్ అవ్వడము, ఏదో ఒక సినిమా చూసి అందరూ చెప్తుంటారు అలా.
అంత లేదు అసలు. ఈ ఐడెంటిటీ క్రైసిస్ అంటే నేను నడిచి వెళ్తుంటే నన్ను చూడాలి, లేకపోతే నేను ఎక్కడైనా కూర్చుంటే నన్ను గురించి డిస్కస్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఇది అది ఎందుకో వచ్చింది, అది ఎందుకు వచ్చిందో తెలియదు, వచ్చింది నాకు.
అటెన్షన్. ఓకే.
వచ్చిన తర్వాత దానికి రిఫ్లెక్ట్ చేసేది ఏంటంటే సినిమా ఫైనల్గా. కానీ మనకు సినిమా తెలియదు.
అవును.
సినిమా తెలియనప్పుడు సినిమాకి వెళ్ళాలనుకున్నప్పుడు ఏం చేయాలి? ఏదో ఒకటి నేర్చుకోవాలి. ఏదో ఒకటి నేర్చుకొని ఉంటే నేను అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందనే ఈ ప్రజానాట్య మండలిలో నేను ఫైన్ ఆర్ట్స్లో కాలేజీలో యాక్టివ్గా ఉండటం, స్కూల్లో యాక్టివ్గా ఉండటం. యాక్చువల్గా నేను పెట్టిన స్కూల్లో కూడా నేను యాక్టివ్గా ఉండేవాడు, పిల్లలతో పార్టిసిపేట్ చేయించడానికి. అవి ఇదంతా అలా వచ్చింది. వచ్చినప్పుడు
స్కూల్లో పాఠాలు చెప్పేవారా? లేకపోతే మీకు నచ్చింది చేయండి అని టీచ్ చేసేవారా?
లేదు లేదు, నేను పాఠాలు చెప్పేవాడిని. నేను 30 years క్రితం చెప్పిన పాఠం నా స్టూడెంట్స్కి ఇప్పుడు కూడా గుర్తుంటుంది.
ఓకే.
ఇప్పుడు కూడా యూఎస్ నుంచి ఫోన్ స్ట్రిక్ట్గా ఉండేది.
స్కూల్లో వాళ్ళతో స్ట్రిక్ట్గానే ఉండేవారా?
చాలా చాలా ఆ స్కూల్ అట్మాస్ఫియర్ మొత్తం చాలా లవ్లీగా ఉంచేవాడిని అండి. అందుకనే ఇప్పుడు యూఎస్లో ఉన్న స్టూడెంట్స్ కూడా ఫ్రెంచ్ రెవల్యూషన్ ఇప్పుడు ఫోన్లో మాట్లాడు, సార్ మీరు ఫ్రెంచ్ రెవల్యూషన్ గురించి చెప్పింది ఇప్పుడు గుర్తుంది మాకు అంటారు.
ఓకే.
టీచర్గా నేను వెల్ ఆఫ్ అండి, వెల్ సక్సెస్ అక్కడ, కరస్పాండెంట్గా సక్సెస్, నా స్కూల్ సక్సెస్ బాగుండింది. కాకపోతే నాకు అల్టిమేట్గా ఫైనల్ గోల్ వచ్చి అది కాదు అనేది ఉంది. అది పెట్టిన తర్వాత నేను సినిమాల్లో వచ్చిన తర్వాత ఎంత ఐడెంటిటీ కావాలనుకున్నానో నాకు స్కూల్లో వచ్చింది. బట్ అది ఎంత వచ్చినా మా టౌన్ వరకే పరిమితం. అది టౌను లేకపోతే మా పిల్లల్ని చేర్పించిన పేరెంట్స్ సార్ అనేవాళ్ళు. 22 yearsలో నన్ను 50 సంవత్సరాల వయసు ఉన్న పేరెంట్స్ వచ్చి సార్ అంటే అదొక అది వేరే లెవెల్ అది.
<chuckles>
సో అది వచ్చింది. అది వచ్చిన తర్వాత కూడా నేను ఈ ప్రజానాట్య మండలి ఇవి చేస్తూ అడిషనల్గా, ఇది మా ఫాదర్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, అడిషనల్గా నేను కరాటే రెడ్ బెల్ట్ అండి, తైకోండోలో కరాటే రెడ్ బెల్ట్ నేను 93కే.
ఓకే.
బ్రేక్ డ్యాన్స్ నేర్చుకున్నా, ఫ్లూట్ నేర్చుకున్నా నేను, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి మనం కళ్ళు మూసుకొని బ్లైండ్గా వెళ్ళటం కాదు, వెళ్తే మనం అక్కడ ఏదో ఒకటి చేసుకోవటానికి ఏదో ఒకటి తెలియాలని మా టౌన్లో లేని ఫెసిలిటీస్ ఇవన్నీ.
ఓకే.
నేను కరాటే మా ఊరు నుంచి 16-15 కిలోమీటర్ల సైకిల్ మీద వెళ్ళి నేర్చుకునేవాడిని ఫ్రమ్ the beginning.
Cycle మీద?
సైకిల్ మీద వెళ్ళి అక్కడ ఉండేవాళ్ళు అనమాట మాస్టర్స్, అక్కడ ఉండేది క్లాసులు. వీక్లీ 3 days అట్లా వెళ్ళేవాడిని. అయితే ఇవన్నీ నేను నేర్చుకోవడం నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేర్చుకుంటున్నాను. కానీ బట్ చదువు రాకుండా మా ఫాదరు నేను స్కూల్కి కాలేజెస్కి ఫీజులు అడిగితేనే కష్టంగా ఇచ్చే ఆ రోజుల్లో వీటన్నిటికీ ప్రతి నెల ఫీజు నేను అడగగానే నన్ను ఎందుకు అవి అని అడగకుండా నాకు ఇచ్చేవాడండి, సపోర్ట్ చేసేవాడు తెలియకుండా ఆయనకి.
సపోర్ట్ చేశారు.
సో ఇది నేను చేస్తున్నప్పుడు నా ఫ్రెండ్స్ మేము కూడా ఇవన్నీ నేర్చుకుంటామంటే వాళ్ళ పేరెంట్స్ డబ్బులు ఇవ్వకపోగా మా ఫాదర్ దగ్గరకు వచ్చి, నువ్వు మీ వాడిని చెడిపేస్తున్నావు, మీ వాడు చెడిపోవడం కాకుండా మా వాళ్ళకు కూడా అది అంటించాడు, మా వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు, నువ్వే ఇవ్వకుండా ఆడు వెళ్ళకుండా ఉంటే వీళ్ళకి ఎవరికి ఆ థాట్స్ రావు అని చెప్పినా కూడా చెప్పినా కూడా ఇవెందుకు ఇలా అంటున్నారని ఎప్పుడు నన్ను అడగకుండా నేను ఫైనల్గా నేను మానేసేంత వరకు నాకు ఫీజులకి వాటన్నిటికి డబ్బులు ఇచ్చేవాడు.
సపోర్ట్ చేస్తారు.
సో అలా ఇవన్నీ నేర్చుకుంటున్నాను కాబట్టి Film Industry కి రావాలనే అంబిషన్ నాలో అది పెరిగింది. అలా ఫ్రమ్ the beginning ఆయన అవన్నీ చేయకుండా ఉంటే నేను ఆగిపోయేవాడిని అక్కడే, ఇది తగ్గిపోయేది, ఆ స్కూల్లో ఉండేవాడిని. సో ఇవన్నీ నేను నేర్చుకున్నాను కాబట్టి ఇక్కడ ఎందుకు నేర్చుకున్నాను కాబట్టి అక్కడ వెళ్ళాలి అనేటటువంటి నా యాంబిషన్కి అది యాడాన్ అయింది. సో అందువల్ల నన్ను డైరెక్ట్గా ఎవరన్నా మీరు ఏ హీరోని చూసి Film Industry కి వచ్చారని అంటే నేను ఎవరిని చూసి రాలేదు, మా ఫాదర్ ఇవన్నీ చేయటం వల్ల ఆయన నాకు అంత సపోర్ట్గా ఆయనకు తెలియకుండానే ఉన్నాడు కాబట్టి మా ఫాదర్ని చూసే నేను ఇండస్ట్రీకి వచ్చానని చెప్తాను.
ఓకే.
అలా ఇండస్ట్రీకి రావటానికి స్కూల్ మీరు ఇందాక అడిగారు అంత డేర్ స్టెప్ ఎలా తీసుకున్నారని. నేను ఉన్నది గొప్ప ఫీల్డ్, నాకు గొప్ప రెస్పెక్ట్ ఉందని ఫీల్ అయ్యాను తప్ప ఇది చాలా అద్భుతం అని ఫీల్ అవ్వాల అప్పుడు. అద్భుతం అంటే నాకు సినిమాలు యాక్ట్ చేయటమే. సో అందుకని నేను ఇమీడియట్గా అది ఎంత వైండ్ అప్ చేసి మళ్ళీ అక్కడికి ఇక్కడికి తిరగాలంటే ఆ స్కూల్కి వచ్చిన నేమ్ అంతా ఇదైపోద్దని చెప్పి నా దగ్గర పనిచేసే వాళ్ళు తీసుకుంటామంటే వాళ్ళకి ఇచ్చేసి ఫైన్ డే డైరెక్ట్గా నన్ను చూసి నా క్యారెక్టర్లు ఇస్తారు. హైదరాబాద్ వెళ్తే అన్నపూర్ణ స్టూడియో దగ్గర నేను నిలబడటమే లేటు, నిలబడిన ఫస్ట్ డేనే నాకు అవకాశం వస్తుంది అన్నంత కాన్ఫిడెన్స్ ఉండేది నాకు.
ఓకే.
సో అలా హైదరాబాద్ వచ్చేసాను నేను.
సో వచ్చిన వెంటనే ఆపర్చునిటీస్ అలానే వచ్చాయి?
వచ్చిన వెంటనే ఒక 1 మంత్ టైం తీసుకొని నేను వేరే ఇంటర్వ్యూస్లో కూడా చెప్పి అన్నపూర్ణ స్టూడియో దగ్గర గేట్ దగ్గర నుంచి గేట్ దాటి 1 డే మొత్తం వెయిట్ చేస్తే లోపలికి వెళ్ళలేదు నేను. 96లో వన్ డే మొత్తం బయట నిలబడి అలాగే వెనక్కి వచ్చేసాం.
వన్ డే మొత్తం బయట నుంచి, ఓకే.
ఆ రోజు 60% అర్థమైపోయింది industry it's not a easy.
Easy
మనం ఆ కందుకూరులో ఉండి అనుకున్నది కాదు ఇండస్ట్రీ, ఇది ఒక పెద్ద అనే ఓషన్. ఇండస్ట్రీ అనేది సముద్రం కంటే పెద్దది. ఏడు అసలు మనలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఆ అన్నపూర్ణ గేటు ముందు నిలబడి తిరుగుతూ ఉన్నారు, వాళ్ళల్లో నేను ఒకడిని. సో మనల్ని మన గురించి చాలా ఎక్కువ అనుకున్నాం, యా అది ఎక్కువ కాదు, ఏడాక మనకు రోడ్డు మీదకి వచ్చేసాం మనం అని నాకు ఫస్ట్ డేనే అర్థమైపోయిందండి.
ఓకే.
అక్కడ ఎవరో చెబితే నేను ఫిల్మ్ ఛాంబర్ ఉంది ఫిల్మ్ నగర్లో, అక్కడ వెళ్ళి నెక్స్ట్ డే ట్రై, అక్కడ వెళ్ళి చూడండి సార్ అక్కడ ఎవరన్నా ఆర్టిస్టులు వాళ్ళు వస్తారు అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది అక్కడ అని చెప్తే అక్కడ వెళ్ళి ట్రై చేసి చూశానండి ఒకరోజు. చూస్తే అక్కడ అర్థమైపోయింది నాకు. అక్కడ నాకు ఫస్ట్ ఈ మధ్యన 3 years back చనిపోయాడండి చంద్రమౌళి గారని, నేను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. ఎందుకంటే నాకు ఫస్ట్ జ్ఞానోదయం చేసింది ఆయన కాబట్టి ఆ పేరు ఎక్కడ వెళ్ళినా నాకు చెప్పాలనిపిస్తుంది ఫస్ట్. ఆయన చూశానండి నేను ఛాంబర్లో. నేను ఫస్ట్ టైం హైదరాబాద్ వచ్చిన తర్వాత నా లైఫ్లో నేను ఒక యాక్టర్ని డైరెక్ట్గా దగ్గర నుంచి, అంతకుముందు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు లేకపోతే మా ఊర్లో ఎర్రమల్లెలు యువతరం కదిలింది సినిమాలు చేసినప్పుడు ఎక్కడో దూరం నుంచి ఏదో ఒక అట్మాస్ఫియర్లో వాళ్ళని చూశాను అంతే. డైరెక్ట్గా దగ్గరగా ఒక ఆర్టిస్ట్ని నేను చూశానంటే చిన్న ఆర్టిస్ట్ అండి ఆయన, పెద్ద మనుషులు, పోలీసు ఆ క్యారెక్టర్లు చేస్తుండేవాడు. చంద్రమౌళి గారని ఇండస్ట్రీలో అందరికీ వెల్ నోన్ ఆయన. ఆయన నేను ఫస్ట్ టైం చూశాను ఫిలిం ఛాంబర్లో. నాకేంటంటే, నాకు కాదు, ఇప్పుడు ఇండస్ట్రీకి రావాలనుకున్న ఆర్టిస్టులు కూడా ఇప్పుడు నన్ను ఎక్కడన్నా చూశారనుకోండి, నన్ను ఎక్కువ ఊహించుకుంటారు. ఎందుకంటే ఇన్ని సినిమాలు చేశాడు ఈయన, సీనియర్ ఆర్టిస్టు, ఈయనకు అసలు పెద్ద అద్భుతమైన ఒక కారు, అసలు ఒక నలుగురు అసిస్టెంట్లు ఉంటారు, అంత లైవ్లీగా అంత ఎఫెక్షనేట్గా ఉంటుంది సినిమా ఇండస్ట్రీ వాళ్ళ లైఫ్ అనుకుంటాం సహజం, క్రియేటివిటీ ఫీల్డ్ కాబట్టి ఇది. నేను కూడా మా ఊరు నుంచి రావటానికి కారణం ఏంటంటే చాలా అద్భుతమైన లైఫ్ స్టైలు, జనాల్లో ఫేము, తర్వాత ఫైనాన్షియల్ సపోర్టు అద్భుతంగా ఉంటుంది సినిమా వాళ్ళకి అనుకుంటుండేవాడిని. అనుకోని నాకు ఆ ఆర్టిస్ట్ కూడా చిన్న క్యారెక్టర్ చేసే ఆర్టిస్ట్ అయినా నాకు ఆయన వెల్ నోను. నేను చేసే ప్రతి సినిమాలో ఆయన కనపడుతుండేవాడు జనాల్లోనే ఎక్కడో ఒక ఎమోషన్ డైలాగ్ అది చెప్తే అది కూడా మంచిగా ఇలాంటి వీళ్ళందరికీ క్యారెక్టర్లు వస్తున్నాయి కదా, నాకెందుకు రాదు హైదరాబాద్ పోతే అన్న కాన్సెప్ట్ డెవలప్ అయింది నాలో. సో ఆయన కూడా నాకు బాగా తెలుసు, పేర్లు తెలియదు కానీ యాక్టర్గా నాకు రికగ్నైజ్డ్. నేనేమనుకున్నాను మా ఊర్లో ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా అందరూ అనుకుంటారు అదే, అందుకే ఇంత డీటెయిల్డ్గా చెప్తున్నా. వీళ్ళు కూడా హైదరాబాద్ సిటీలో కారులో తిరుగుతుంటారు, మనం ఎంత కొట్టుకున్నా ఇటు బైక్లో తిరుగుతున్నాం ఇప్పుడు ఇంత స్కూల్ పెట్టి ఇంత చేసినా, కాబట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ అలా ఉంటుంది అనుకునేవాడిని నేను. నేను ఇక్కడికి వచ్చి ఛాంబర్లో ఆయన్ని ఎలా చూశానంటే, ఒక చిన్న లోనా TVS 50 కంటే చిన్న బండి ఉండేది అప్పుడు, అది లోనా అనేవాళ్ళు దాన్ని.
ఓకే.
అది ఆ బండి మీద వచ్చాడు ఆయన ఛాంబర్లకి, ఫిలిం ఛాంబర్లకి.
ఫిలిం ఛాంబర్‌లోకి.
నేను ఆయన అయ్యి ఉండలే, ఆయన అలా ఉన్నాడు అనుకుంటా ఆ బండినే చూస్తున్నా నేను. ఆయన అయితే ఈ బండి మీద ఎందుకు వస్తాడు అని అంతే క్యూరియాసిటీ చూస్తే ఆయన స్టాండ్ వేసి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి, సార్ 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 మీరు ఫిల్మ్ యాక్టర్ కదా సార్ అన్న. ఆయన ఏదో ఒక పైన క్రియేటివ్ కమర్షియల్స్ ఆఫీసులో ఏదో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే పైకి వెళ్ళటానికో దేనికో వచ్చాడు ఆయన. చాలా రెస్ట్లెస్గా ఉన్నాడు, చాలా అంబ్రాజింగ్ ఉన్నాడు అనమాట. పో అని అన్నట్టు చూసి ఒక మాట, ఒక బూత్ మాట తిట్టి వెళ్ళిపోయాడు పైకి.
అయ్యో!
నాకు అసలు ఇవన్నీ గుర్తులేదండి. ఈయన లోనా మీద వచ్చాడంటే ఈయనేంటి, ఇదేంటిది అసలు, నాకు అనుకున్న
మీ ఎక్స్‌పెక్టేషన్స్ వేరున్నాయి. కారులో తిరుగుతారు.
యాక్టర్ కదా ఈయన ఈ బండి మీద వచ్చాడేంటి అనేదే ఉంది నాకు. మళ్ళీ ఒక అరగంట తర్వాత కిందకు వచ్చాడు ఆయన. మళ్ళీ వెళ్ళి సార్ మీరు ఏమనుకోవద్దు సార్ అని చెప్పి మళ్ళీ ప్లీజింగ్గా, సార్ మీరు చాలా సినిమాల్లో చూశాను సార్ మిమ్మల్ని, ముత్యాల సుబ్బయ్య గారి సినిమా. నాకు అప్పుడు అసలు సినిమాలు ఎవర్ గ్రీన్ అండి, నేను ప్రతి వారంలో 4-5 సినిమాలు చూస్తుండేవాడిని. చూసి అవునమ్మా ఏంటి ఇప్పుడు ఇందాక అడిగేవు నువ్వు మళ్ళీ అడుగుతున్నావు ఏంటి నువ్వు అంటే చెప్పాను నేను ఇలా వచ్చాను సార్ ఇలా ఇలా అని చెప్పి. అయినా మీరేంటి సార్ ఈ బండి మీద వచ్చారేంటి సార్ అన్న. ఆయన చెప్పాడు మొత్తం.
ప్రెస్టేషన్గా ఉన్నా ఏదో కుర్రోడు వచ్చి పాపం ఏదో పాడైపోయేటట్టు ఉన్నాడు ఇతను అని చెప్పి, అసలు నువ్వెవరు ఏంటంటే నేను చెప్పా, ఇలా చదువుకున్నాను సార్, ఇలా స్కూల్ ఉంది సార్, మొత్తం అమ్మేశాను సార్, వచ్చేసాను సార్ అని. అప్పుడు బూతులు తిట్టి లిటరల్గా పనికి మాలిన వాళ్ళు మీలాగా వందల మంది వస్తుంటారు ఇక్కడికి, నేను కూడా 20 ఏళ్ళ క్రితం ఇలాగ వచ్చాను, మోహన్ బాబు గారిది మా ఊరు పక్క ఊరు, ఆయన హీరో అయిపోయారు, నేను కూడా అయిపోతానని ఏదో ఏడుస్తున్నాను 25 ఏళ్ళ నుంచి. అంటే ఈ బండి మీద ఏంటి సార్ ఈ బండి మీద వచ్చారు మీరంటే, అప్పుడు చెప్పాడు నాకు 2500 ఇస్తారు పని చేస్తే, కానీ నేను 10 రోజులు పని చేస్తాను మహా అయితే, ఆ డబ్బులతో ఫ్యామిలీని రన్ చేసుకోవటమే కష్టం ఇక్కడ, నేను ఈ బండి మీద అన్నా వచ్చాను, చాలామందికి ఇది కూడా లేదు, ఈ దూరపు కొండలు నునుపు అని అందరూ అనుకొని ఇలా వస్తుంటారు నీలాగా చాలామంది, తప్పు. చదువు లేకుండా ఏదో బతకడానికి వస్తే ఎట్టొకట బతికేయచ్చు, వాడి కాళ్ళు వీడి కాళ్ళు పట్టుకొని. ఇక్కడ నీకు ఎవడో రెస్పెక్ట్ ఇవ్వడు, నాకే ఎవడు రెస్పెక్ట్, కూలి పని చేసినట్టు ఇది. ఆ పైకి వచ్చిన వాళ్ళు 1000 మందిలో ఒకడు ఉంటాడు, ఆ 1000 మందిని చూసి మనలాంటి వాళ్ళు అందరూ వస్తుంటారు, ఇది కరెక్ట్ కాదమ్మా, నువ్వు బాగా చదువుకున్నావు, స్కూల్ అంటున్నావు, అస్సలు నువ్వు వెళ్ళిపో. చాలా కూల్గా నిలబెట్టి నువ్వు ఫస్ట్ తిట్టాడు, తర్వాత నువ్వు వెళ్ళిపోయి మళ్ళీ స్కూల్ తీసుకో, లేదంటే స్కూల్ పెట్టుకో, ఏదన్నా చేసుకో, కానీ ఈ హైదరాబాద్లో ఉండొద్దు, ఒకవేళ హైదరాబాద్లో ఉన్న సినిమా అనేది మైండ్లోంచి తీసేయి, ఇది అయ్యే పని కాదు అని క్లియర్గా చెప్పి వెళ్ళిపోయాడండి ఆయన. లిటరల్గా నాకు రెండు కళ్ళలో నీళ్ళు ఇంకా అంతే. నేను మొత్తం అసలు ఎటుపోయి ఓవర్ నైట్లో బళ్ళు ఓడలో ఓడల బళ్ళు అవుతాయి అంటుంటారు సామెత, అలా అయిపోయింది నా పరిస్థితి.
అవును.
ఎలా ఉండేవాడిని ఏంటని లిటరల్గా బ్లైండ్నెస్ అండి ఇంకా ఆ రోజు. అలాగే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయింది. దిల్సుఖ్ నగర్లో 6500 పెట్టి డబుల్ బెడ్రూమ్ పెద్ద ఫర్నిచర్ తెచ్చిన డబ్బులు అంతా చేసుకొని సెట్ చేసుకొని ఇక ఫిల్మ్ యాక్టరు.
ఓన్ హౌస్ కొనుక్కున్నారా?
లేదు లేదు, రెంటెడ్.
రెంటెడ్.
నన్ను మళ్ళీ మీరు స్క్రీన్లో చూడండి అని చెప్పి వచ్చాను మా ఊర్లో అందరికీ. నేను పోగానే అసలు యాక్టింగ్ ఒక 6 నెలల్లో ఏదో ఒక సినిమాలో కనపడతాను, సమస్య లేదు.
వెనక్కి వెళ్ళలేము మళ్ళీ తిరిగి,
ఇంకా వెనక్కి వెళ్తే లిటరల్గా డెడ్ బాడీ వెళ్ళినట్లు లెక్క దృష్టిలో.
అయ్యో.
అలా అనుకొని వచ్చాను.